Welcome to my channel. Please subscribe my channel. All notifications on చేసుకోండి, నా నోటిఫికేషన్ అన్నీ మీకు వస్తాయి. Frock measurements. First frock length వచ్చేసి ఫుల్ మనకి 55 ఇంచెస్ ఉంది. అందులో టాప్ పార్ట్కి వచ్చేసి నేను 11 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 11 ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా మనకు 1 ఇంచ్ అంటే ఖర్చు కోసం. ఇది top part. Next bottom part వచ్చేసి 55లో 11 పోతే మనకి 44 ఇంచెస్ ఉంటుంది. సో దాన్ని నేను 4 లేయర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి 4తో డివైడ్ చేయాలి. సో 11 వచ్చింది. మీరు 4 కాకోకుండా 6 లేయర్స్ పెడితే 6తో, 5 లేయర్స్ పెడితే 5తో, 3 లేయర్స్ పెడితే 3తో అలా డివైడెడ్ బై చేయాలి. సో నాకు ఈచ్ లేయర్ వచ్చేసి 11 ఇంచెస్ వచ్చింది, ప్లస్ 1 ఇంచ్ ఎక్స్ట్రా, అంటే పైన కింద మనకు ఖర్చు పోతుంది కదా, సో అందుకనేసి చూడండి ఎక్స్ట్రా మన ఫ్రిల్స్ కోసం అనేసి 10, 11, 12, 13, 14, 15 ఇంచెస్ వరకు ఫ్రిల్స్ కోసం అయితే ఎక్స్ట్రా పెట్టుకోవచ్చండి. లాస్ట్ 15 అండి, అంతకు పైన పెడితే అసలు క్లాత్ మనకు ఉండదు శారీలో. ఇప్పుడు లేయర్స్కి మెజర్మెంట్ ఎలా తీయాలో చూపిస్తానండి. ఫస్ట్ లేయర్ మనకి 11 వచ్చింది కదండి length, plus 1 inch extra, plus నేను 15 పెడుతున్నానండి మన ఫ్రిల్స్ కోసము. దీనికి వచ్చేసి ఇవి నార్మల్ అండి, ప్లస్ మనకి టాప్ పార్ట్ ఒక నడుము ఉంటుంది కదా, సో అది ఎంత వస్తుందో అంత ఫస్ట్ లేయర్కి. సెకండ్ లేయర్కి 11 + 1 + 15, మరి ఫస్ట్ లేయర్కి ఎంత మెజర్మెంట్ వచ్చిందో టోటల్ అది మరి ప్లస్ చేస్తామండి సెకండ్ లేయర్కి. సో థర్డ్ లేయర్ కూడా సేమ్, సెకండ్ లేయర్కి ఎంత టోటల్ వచ్చిందో అంత పెట్టి మరి ఎక్స్ట్రా 15 ఇంచెస్ మనం పెడతామండి. ప్రతి లేయర్కి అంతే అండి, పైన మెజర్మెంట్ చూసి అది యాడ్ చేసి కింద మెజర్మెంట్కి పెట్టి ప్లస్ 15 పెట్టేది అంతే అండి. ఫస్ట్ క్లాత్ని అయితే నేను 2 ఫోల్డ్స్ మీద తీసుకుంటున్నానండి. సో టాప్ పార్ట్ కోసం అనేసి నేను పైకి మడుస్తున్నాను చూడండి, లెంత్ చూసుకుంటున్నా. సో నాకు ఇక్కడ 11 ప్లస్ 1 ఇంచ్ ఎక్స్ట్రా కదండి, సో చూడండి ఇక్కడ 12 ఇంచెస్ వచ్చింది. సో నేనైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటున్నానండి. సో చెస్ట్ లూజ్ అండి, ఇది 4 లేయర్స్ లాగా ఉంది కదండి, 4 మడతల మీద ఉంది కదా. సో నేను ఇక్కడ 8.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను చూడండి, 8.5 ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను వచ్చేసి length, top length, chest loose అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనము షోల్డర్ లెంత్ అండి, నేను neck plus shoulder length 7 inches తీసుకుంటున్నా చూడండి. సో టోటల్ 7 ఇంచెస్. అందులో నేను నెక్ పార్ట్ కోసం నేను ఇక్కడ 4 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను చూడండి. నెక్ కోసం 4 ఇంచెస్, షోల్డర్ కోసం 3 ఇంచెస్ సరిపోయింది కదండి 7 ఇంచెస్. సో నేను వచ్చేసి ఆర్మ్ డౌన్ కోసం ఇక్కడ 7 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను.
సో 7 ఇంచెస్. సో నేను నెక్ డౌన్ కోసం ఇక్కడ చూడండి 5 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. మీరు 4, 4.5, 5, 5.5 వరకు లాస్ట్ అండి. సో చూడండి 5 ఇంచెస్కి మార్క్ చేశాను. చూడండి ఇక్కడ మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, ఇక్కడ నేను ఒక పావు ఇంచ్ అంటే ఖర్చు కోసమని అదే మార్కింగ్లో ఇక్కడ పైన మార్కింగ్ చేస్తున్నాను చూడండి. సో ఇది షోల్డర్స్ జాయింట్స్ కోసం అది. చూడండి నెక్ డీప్ కోసం నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. సో నేను కర్వ్ స్కేల్తో నీట్గా రౌండ్ అయితే చేసుకున్నానండి. సైడ్ దగ్గర నేను 1 ఇంచ్ మార్క్ చేస్తున్నాను అండి లోపలికి. సో ఇలా మార్క్ చేసి మనం కట్ చేయడం వల్ల షేప్ నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ మనకి టాపు. సో చూడండి కరెక్ట్గా హాఫ్ నుంచి నేను స్టార్ట్ చేశానండి. సో ఇది మనకు ఇప్పుడు నేను ఆర్మ్ లూజ్ కోసం అనేసి 1 ఇంచ్ పెట్టేసి మార్క్ చేసి రౌండ్ చేస్తున్నా చూడండి. సో మనం హాఫ్ నుంచి రౌండ్ తీయాలండి ఆర్మ్ది అయితే. సో ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి నాకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో నేనైతే మెజర్ చేస్తున్నాను. సో కరెక్ట్గా 8.5 ఇంచెస్ ఉంది కదండి. సో 8.5 ఇంచెస్కి అక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది మనకు. సో ఇప్పుడైతే కట్ చేస్తున్నాను దీన్ని. ఇంతే అండి మనకు టాప్ కొలత అయితే. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. సో చూడండి మనకైతే జాయింట్స్ ఉన్నాయి కదా, అందుకు నేను బ్యాక్ కూడా రౌండ్ కావాలనుకున్నాను, అందుకే నేను ఫుల్ కట్ చేశాను. మీరు బ్యాక్ వేరే డిజైన్ కావాలంటే టాప్ ఒక్క పైన ఫ్రంట్ పార్ట్ ఒకటే కట్ చేసుకోండి. సో చూడండి ఫ్రంట్, ఇది బ్యాక్. నేను బ్యాక్ కూడా రౌండ్ కావాలన్నాను కదా అందుకు. సో ఇంకొక హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా పెట్టుకుంటానండి బ్యాక్ అయితే డౌను. సో చూడండి ఇప్పుడు మార్కింగ్ అయితే చేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ ఇంకా కింద పెట్టానండి అది. ఇంతే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చిందండి. సో ఆర్మ్ లోతు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే తీసుకుంటాను. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ అయితే చూద్దామండి. సో హ్యాండ్ కోసం అన్ని కూడా సేమ్ అలానే మర్చుకోవాలండి. ఫస్ట్ ఎలా అయితే అలా 2 ఫోల్డింగ్ మీద. సో నాకు హ్యాండ్ వచ్చేసి ఇక్కడ 4 ఇంచెస్ ఉందండి చాలు. ఎక్స్ట్రా 1 ఇంచ్ యాడ్ చేసి 5 ఇంచెస్ పెడుతున్నాను.
ఇక్కడ నేను హ్యాండ్ ఖర్చు కోసం అనేసి ఇక్కడ ఒక పావించ్ మార్క్ చేస్తున్నానండి. బిగినర్స్ అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. సో ఇక్కడ నేను 4.5 ఇంచెస్ పెడుతున్నానండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లేదా పావించ్ ఎక్స్ట్రా పైకి. చూడండి, ఈ మార్క్స్ అయితే నేనైతే స్ట్రైట్ లైన్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను డౌన్ కోసం అనేసి 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి, లేదా 2.5 ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవచ్చు. చూడండి, మధ్యలో మనం ఒక లైన్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఉంది కదా, so 2 inches extra. Hand down అండి, ఒక 1 ఇంచెస్ మనం నార్మల్గా వచ్చేసి తర్వాత డౌన్ చేస్తూ మధ్యలో లైన్కి అయితే మనము అటాచ్ చేయాలండి. సో చూడండి, హ్యాండ్ కరెక్ట్గా వచ్చిందని చూడండి. అక్కడ మనకి హారం లూజ్ 8.5 వచ్చింది, ఇక్కడ హ్యాండ్ కూడా 8.5 వచ్చింది, కరెక్ట్గా ఉంది మనకు. సో చూడండి, ఇదే మనకి హ్యాండ్. నేనైతే కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ ఫ్రంట్ సైడ్ లోత్ అయితే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే తీసుకుంటానండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్కి అయితే ఒకసారి పెట్టి చూస్తున్నానండి, హ్యాండ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. నేను ఫ్రంట్ పార్ట్ లోతు మరి హ్యాండ్ లోతు నేను తర్వాత తీసుకుంటానండి స్టిచ్చింగ్ అప్పుడు. సో ఇప్పుడు లైనింగ్ అండి, బాటమ్ లైనింగ్ కోసం నేను ఇక్కడ. సో మనకి బాటమ్ లెంత్ ఎంత, 44 అని చెప్పాను కదండి. సో అది చూడండి, 44 ఇంచెస్ ఇక్కడ తీసుకుంటున్నాను. సో ఇక్కడైతే నాకు సరిపోలేదండి, ఇక్కడ 38 వచ్చింది. సో అందుకని నేను స్ట్రైట్గా ఇలా తీసుకుంటున్నాను. సో చూడండి, 4 ఫోల్డింగ్స్ అయితే చేశాను. చూడండి, నాకైతే 44 ఇంచెస్ వచ్చిందండి ఇది. ప్లస్ నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానండి, అంటే 45 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం కటింగ్ అయితే చేద్దామండి. ఇదేం పెద్ద కటింగ్ ఉండదు లైనింగ్. సో ఫస్ట్ నేను ఒక హాఫ్ ఇంచ్ అండి ఖర్చు కోసం. తర్వాత ఇక్కడ చూడండి, టాప్ పార్ట్ అయితే నేను పెట్టి చూస్తున్నానండి. సో నాకు ఎంత కావాలి అని. సో అదైతే మనకు కరెక్ట్ మార్జిన్ అండి. సో కరెక్ట్ కొలత.
నేను ఎక్స్ట్రాగా ఒక 2 ఇంచెస్ లేదా 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే పెడుతున్నానండి. ఇక్కడ 1 are 2 frills అయితే పెడదాము అని, నీట్గా ఉంటుందని. సో చూడండి, పైకి నేను ఇక్కడ ఒక 2 ఇంచెస్ మార్క్ చేశాను. సో మనకి షేప్ రావడానికి అంబ్రెల్లా షేప్ లాగా వస్తుందండి. అక్కడ కట్ చేసుకుంటే కాళ్ళకు తగలడం అలా ఏముండదు. సో చూడండి, ఇంకా ఇది స్ట్రైట్గా మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాను. మనకి ఫ్లేర్ కూడా బాగానే ఉంటుందండి. సో ఇది నేను ఎక్స్ట్రా ఖర్చు కూడా ఇందులోకి కలిపేస్తున్నానండి. అంతే, కట్ చేసుకోవడమే. ఇంతే, మనకేం పెద్ద లైనింగ్ అయితే కటింగ్ ఉండదు. సో నేను సైడ్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను, జాయింట్స్. చూడండి, ఇంతే. ఆ ఫ్రిల్స్ పెడితే కదా అలా. సో ఒక 2 ఫ్రిల్స్ కోసము ఇలా జాయింట్ చేయడమే అండి లోపల లైనింగు. ఈ కట్ చేసిన క్లాత్ని మనం శారీకి పెట్టేసి కట్ చేద్దామండి ఇప్పుడు. సో ఇదేనండి మన శారీ. సో నేను బార్డర్ కావాలనుకున్నానండి ఫ్రంట్ పార్ట్ కోసము, అందుకే బార్డర్ని ఫ్రంట్ పార్ట్కి వేసానండి. సో బ్యాక్ నాకు నార్మల్గానే ఉంది అనేసి నేను అలా పెట్టాను. సో చూడండి, ఇలా పెట్టుకోండి. So same as it is cut చేసుకుంటూ వెళ్ళండి, అది ఎలా అయితే మనము పెట్టామో అలానే. ఆల్రెడీ మనము కొలతలు అనేసి క్లాత్కి తీసుకొని ఉంటాం కాబట్టి ఏం అవసరం లేదు శారీకి మరీ వేసి చూద్దాం. సో ఇంతే. ఇప్పుడు మనం లేయర్స్ అయితే కట్ చేద్దామండి. అసలైన తలనొప్పి అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. సో చూడండి, ఇది మనకి ఫుల్ శారీ ఎంత ఉందో అంతా పెట్టేశానండి. ఇందులో బ్లౌజ్ కట్ కూడా నేను చేసి నేను లేదు, సో అందుకే నాకు అక్కడ సరిపోయింది. చూడండి, నేనైతే లాస్ట్ 4th layer నేను బార్డర్ వేయాలనుకుంటున్నాను. పై బార్డరు కింద బార్డర్ అయితే నేను తీసేస్తున్నానండి. సో చూడండి, ఈ మధ్యలో మాత్రమే నేను లేయర్స్ తీసుకోవాలనుకుంటున్నాను. బార్డర్ లాస్ట్ కావాలి నాకు, అర్థమైంది అనుకుంటా. సో చూడండి, ఫస్ట్ లేయర్ 11 + 1 ఇంచ్ 12 ఇంచెస్ అక్కడ మార్క్ చేశానండి, ఈ మార్కింగ్ నుంచి అక్కడికి. సో మనకి టాప్ పార్ట్ ఎంత లెంత్ ఉంది చూడండి, అక్కడికి మార్కింగ్ చేశాను కరెక్ట్గా. సో మనకు టాప్ ఎంత ఉందో అంతకు మార్కింగ్ ప్లస్ 15 ఇంచెస్ అని చెప్పాను కదా, సో 15 ఇంచెస్ ఎక్స్ట్రా. సో అంతే అండి, ఇది మనకైతే ఫస్ట్ లేయర్ మెజర్మెంట్ ఇది. చూడండి, మీకు కావాలంటే ఎంతైనా పెట్టుకోవచ్చు, 10, 11, 12, 15 అంటే అక్కడికి మనకి ఇంకా క్లాత్ ఓవర్ అనిపిస్తుందండి. సో అంతే, కావాలంటే కొంతమంది 16, 15 కొంచెం ఇంకా లైట్గా రావాలంటే. సో నేను ఎగ్జాక్ట్ మార్కింగ్ అక్కడ కూడా చేసేసి చూడండి, అంతే, మనకి ఈజీగా వస్తుందండి. ఇంతే, ఫస్ట్ లేయర్ అయితే మనకు వచ్చేసింది. ఇది ఫస్ట్ లేయర్ మనకి.
అర్థం అవ్వాలంటే నేనైతే బార్డర్స్ అయితే తీసేస్తానండి ఫస్ట్, కన్ఫ్యూజన్ అవుతారు కదా. సో నేను పైన కింద ఉన్న బార్డర్ని అయితే రిమూవ్ చేస్తున్నాను. ఇలా రిమూవ్ చేసిన బార్డర్ని కింద బార్డర్కి మనం అటాచ్ అయితే చేయాలి. సో మనకి ఫోర్త్ లేయర్కి ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే వస్తుంది. సో చూడండి, కింద బార్డర్ కూడా తీసేసి నేను జాయింట్స్ అయితే చేసుకుంటానండి. కటింగ్కి ఫోర్త్ లేయర్కి ఈజీగా ఉంటుంది. అంతే. సో చూడండి, నేనైతే అటాచ్ చేశాను. సో నాకైతే 12, 12.5 ఉందండి, సరిపోతుంది కింద పైన. సో ఇప్పుడైతే నేను సెకండ్ లేయర్ అయితే తీస్తున్నానండి. సో చూడండి, ఇది ఎగ్జాక్ట్ మార్కింగ్, ఇది ఎంత ఉందో అంత పెట్టేసేది మనము. సో ఫస్ట్ ఇది ఎంత ఉందో అంతే మార్కింగ్ సేమ్, దానికి ఎక్స్ట్రా 12 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నానండి. చూడండి లెంత్ ఇదైతే మనకి 12 ఇంచెస్. ఇప్పుడు ఇది మనకి ఫస్ట్ పార్ట్ ఎంత ఉంది సేమ్ అదే మెజర్మెంటే ఇక్కడ. దీనికి మరీ ఎక్స్ట్రా ఫ్రిల్ కోసం అనేసి ఇక్కడ నేను 15 ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి, అంతే. సో చూడండి, మనకి saree 4 ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి మనకి 2 లేయర్స్గా వస్తుందండి ఇది. చూడండి, అంతే. సెకండ్ లేయర్ కూడా మనకు వచ్చేసింది, ఫస్ట్ సెకండ్. సో ఇప్పుడు థర్డ్ లేయర్ చూడండి, ఇక్కడ తక్కువ ఉంది నాకు. ఆ పార్ట్ని నేను హ్యాండ్కి అయితే యూజ్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ ఇటు సైడ్ అయితే నేను చూడండి, ఇదైతే నాకు సరిపోయింది. ఇది థర్డ్. సో చూడండి, ఆ ఖాళీ గ్యాప్లో నేను థర్డ్ లేయర్ అయితే తీస్తున్నాను. సో ఇదైతే నాకు కొలతలు కరెక్ట్గా ఉందండి. సో చూడండి, ఇక్కడైతే నాకు 30 వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి ఒక 18.5 ఉందండి. సో సరిపోతుంది నాకు. చూడండి, 12 ఇంచెస్ మార్జిన్ చేస్తున్నాను, అంటే లెంత్. ఇవైతే మనకు థర్డ్ లేయర్ అండి. ఇది థర్డ్ లేయర్, అది third layer. First, second, third, fourth layer మనకు బార్డర్ అండి. సో ఇంకా బార్డర్ ఎంత ఉంటే మొత్తం అంతా పెట్టేస్తున్నానండి బార్డర్ కోసము. సో ఇక్కడ చూడండి, 12 ఉంది, 12, 12.5. సో నేను అదైతే ఖర్చు కోసం వదిలేస్తున్నానండి హాఫ్ ఇంచ్ అలా.
చూడండి, ఫోర్త్ లేయర్ అంతే. నీట్గా మనం లేయర్స్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మార్కింగ్ ఎలా చేసామో అలా ఫస్ట్ లేయర్. ఇక్కడ వచ్చేసి సెకండ్ లేయర్ కట్ చేస్తున్నానండి. సో అక్కడ మనకు కొలత తక్కువ ఉందన్నాను కదండి, అదైతే నేను హ్యాండ్కి యూజ్ చేసుకుంటానండి డిజైన్ కోసము. ఇది సెకండ్ లేయరు, ఇది థర్డ్ లేయర్. కటింగ్ చేసే దాంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. లేదు ఇంకా వేరే మోడల్స్ ఏమైనా కావాలి అన్నా కూడా నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి. సో నేను ఖచ్చితంగా అది చేస్తాను. ఇప్పుడు లేయర్ వైజ్ అయితే పెడతా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. సో చూడండి, స్టెప్ బై స్టెప్ నేను నీట్గా పెట్టాను కదా 4 లేయర్స్. సో ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ కాకుండా నేను మార్కింగ్ కూడా చేశాను చూడండి. చూడండి, ఇదైతే మనకి ఫ్రంట్ పార్ట్ టాప్ది, బ్యాక్ పార్ట్, హ్యాండ్స్. ఇంతే అండి మన ఫ్రాక్కి. ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ టాప్ పార్ట్ అండి. సో చూడండి, ఇక్కడైతే సేమ్ మనమైతే క్లాత్ బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేస్తామో అలానేనండి. సో చూడండి, నెక్ పార్ట్ సైడ్స్ అని జాయింట్ అయితే చేసుకుందాము. సో నేనైతే ఇలా చేశానండి, వీడియో లెంత్ అవుతుందనేసి. సో ఫస్ట్ లేయర్ అండి ఇది. ఫస్ట్ లేయర్ మనకైతే కనుక ఓపెన్స్ వస్తాయి కదండి 2 లేయర్స్ లాగా. సో జాయింట్స్ చేసుకోండి. జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి లేయర్స్ అయితే ఇలా మనం లేయర్స్ అయితే ఇలా పెట్టాలండి, బ్యాక్ ఫ్రంట్. మనం స్టిచ్చింగ్ అయితే చేసేటప్పుడు లేయర్స్ చాలా చిన్నగా పెట్టాలండి, అప్పుడే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూడండి, చాలా చిన్నగా ఇలా పెట్టాలి. సో నేను సెకండ్ లేయర్ కూడా సేమ్ ఫస్ట్ లేయర్ ఎలా అటాచ్ చేశారో అలా, థర్డ్ లేయర్ కూడా సేమ్. మనకి ఫోర్త్ లేయర్ బార్డర్ కదండి, సో బార్డర్ను కూడా సేమ్ మన పై లేయర్స్ ఎలా అయితే ఫ్రిల్స్ పెట్టామో సో బార్డర్ కూడా అంతే అండి. చూడండి, సేమ్ వీడియోలో చూపించిన విధంగా. సో నేను ఇక్కడ పెద్ద పెద్దగా పెట్టి చూపిస్తున్నానండి, బట్ చాలా చిన్నగా పెట్టాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే. నేను మీకు అర్థం కావాలనేసి ఇలా పెడుతున్నాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి వీడియోస్ ఎన్నో వస్తాయి. సో చూడండి లాస్ట్.